రైతు మిత్రులు నమస్కారం. నేను మీ Harish Kumar, Karshak crop science private limited, Bhadradri Kothagudem, ఖమ్మం జిల్లా సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం ముద్దునూరు గ్రామంలో ఉన్నటువంటి మన కర్షక్ క్రాప్ సైన్స్ వారి సూపర్ టైగర్ విత్తనాలు వేసిన రైతు సోదరులందరినీ కలవటానికి వచ్చాము. అందులో భాగంగా గత సంవత్సరం మన దగ్గర కర్షక్ సూపర్ టైగర్ వేసినటువంటి రైతు సోదరుడు అయినటువంటి ఖమ్మంపాటి నాగేశ్వరరావు గారి తోటలో పోయి చూడటం జరిగింది. పోయిన సంవత్సరం నాగేశ్వరరావు గారు వేసిన సూపర్ టైగర్ విత్తనాన్ని ఆదర్శంగా తీసుకొని మన అంచుల శ్రీనివాస్ గారు అని చెప్పేసి వారి ఇంటి పక్కనే ఉంటారు రైతు. ఆ రైతు గారు కూడా అతనికి ఉన్నటువంటి 3.5 ఎకరాల్లో 2 ఎకరాల దాకా మన కర్షక్ సూపర్ టైగర్ వేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నది ఈ విత్తనం. కింద నుంచి పై వరకు ఒకటే సైజులో యూనిఫామ్ గా వచ్చింది. ఈ విత్తనం గురించి రైతు యొక్క మాటలోనే మనం విందాము.
ఈ మొక్క దశ నుంచి తెగులు తక్కువ, మనం ముడత రావటం అనేది అన్నిటి seeds పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. మళ్ళీ ఏరుకుళ్ళుడు కానీ ఇటువంటి ఒక్క మొక్క కూడా లేదు. బ్రాంచెస్ దగ్గర దగ్గర బ్రాంచెస్, కాపు కూడా దగ్గర దగ్గర కాపు, హైట్ ఒక 4 ఫీట్ దాకా వచ్చింది. పోయిన సంవత్సరం ఖమ్మంపాటి నాగేశ్వరరావు దగ్గర వాళ్ళ చేనుకు పోయి చూసి ఇదే విత్తనం పెడితే ముందు నాటికి ఒక 2 ఎకరాలు వేద్దాం అన్నట్టు విత్తనాలు తీసుకొని వేయటం జరిగింది.
రైతు సోదరులు గమనించండి, ఈ విత్తనాన్ని ఈ రైతు యొక్క విధానం ఎలా చేశాడంటే దూరం దూరం అంటే 30 అంగుళాలు అచ్చు పెట్టుకోవడం జరిగింది. అంటే దాదాపు పత్తి చేను వేస్తే ఎలా వేస్తారో ఆ విధంగా పెట్టుకోవడం జరిగింది. ఇలా పెట్టుకోవడం వల్ల చెట్టు మొత్తం బుష్ టైపులో బుట్టలెక్క వచ్చింది. బుట్టలెక్క రావటం, విపరీతంగా హైట్ రావటం జరిగింది. కాయలన్నీ కూడా యూనిఫామ్గా అన్నీ ఒకటే సైజు ఉండటం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ విషయాన్ని గమనించండి. ఈ విత్తనాన్ని తక్కువ మొక్కల తోటి పెట్టుకున్నా కూడా మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. శ్రీనివాస్ గారు, ఇప్పుడున్నటువంటి ఈ విత్తనం మన సూపర్ టైగర్ వెరైటీ ఇప్పుడు దాకా ఎంత దిగుబడి రావచ్చని మీరు అనుకుంటున్నారు ఇప్పుడున్న పంట?
25 దాకా వచ్చింది అనుకుంటాను.
ఓకే, 25 క్వింటాలు మీరు ఖచ్చితంగా వస్తుందని ఆశిస్తున్నారు. మీకు కాయ సైజు ఎలా అనిపిస్తుంది? కాయలో గింజ ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
గింజ మంచిగానే ఉంది, కాయ కూడా బెస్ట్లో బరువు కూడా బాగానే వస్తుంది.
బరువు విషయంలో గత సంవత్సరం కళ్ళంలోనే 21,000కి జెండా పాటకి ఈ కాయలు కొనటం జరిగింది. దిగుబడి, ఈ విత్తనం యొక్క దిగుబడి చూసి ఈ గ్రామంలో చాలా మంది రైతులు ఈ వెరైటీని వేయడం జరిగింది. మేము వస్తుంటే దారిలో కూడా చాలా మంది రైతులు కనపడి, పోయిన సంవత్సరం మేము వేద్దాం అనుకున్నాం కానీ వేయలేకపోయాను అనివార్య కారణాల వల్ల, ఈ సంవత్సరం ఖచ్చితంగా మీ వెరైటీని వేసి మంచి దిగుబడులు పొందుతామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు గమనించండి, మార్కెట్లో మీకు ఇటువంటి కలర్ కానీ క్వాలిటీ కానీ బరువు కానీ వచ్చేటువంటి విత్తనాలు అరుదుగా దొరుకుతాయి. అదేవిధంగా శ్రీనివాస్ గారు, మీరు విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు?
ఏన్కూరులో హరీష్ ఆర్గానిక్స్ నుంచి తీసుకున్నాం.
మీరు జర్మినేషన్ ఎలా అనిపించింది మీకు?
జర్మినేషన్ 100కి 100%. 2 ఎకరాలకు 15 ప్యాకెట్లు అయిపోవచ్చు.
మీరు తీసుకుంది 15 ప్యాకెట్లు అంటున్నారు కదా, కానీ 2 ఎకరాలకి వచ్చిందంటే మీకు నారు బాగా వచ్చిందని.
100 జర్మినేషన్ ఉండబట్టే 2 ఎకరాలకు వచ్చింది.
ఓకే, అంటే రైతు మిత్రులు గమనించండి, ఇక్కడ vithanalu ప్యాకెట్లు ఆయన తీసుకుంది మామూలుగా ప్రతి ఒక్క రైతు సోదరుడు 2 ఎకరాలకి కనీసం 20 నుంచి 25 ప్యాకెట్లు మార్కెట్లో తీసుకుంటారు. కానీ మన శ్రీనివాస్ గారు కేవలం 15 ప్యాకెట్లు మాత్రమే తీసుకొని 2 ఎకరాల విస్తీర్ణంలో మన సూపర్ టైగర్ విత్తనాలు వేయడం జరిగింది. అంటే మొక్క యొక్క జర్మినేషను ప్రతి గింజ కూడా మొలకెత్తడం ద్వారా 100% జర్మినేషన్ ప్యూరిటీ ఉండటం వల్ల మనకి ఇది సాధ్యపడింది. కేవలం మన కర్షక్ క్రాప్ సైన్స్ సూపర్ టైగర్లోనే ఈ విధమైనటువంటి విషయాలు మీరు గమనించవచ్చు. మన కంపెనీ విత్తనాలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతు దగ్గరికి మేము ప్రతి వారం వీక్లీ వన్స్ ఖచ్చితంగా విజిటింగ్ చేయడం జరుగుతుంది. నర్సరీ నుంచి నారుమడి దశ నుంచి పంట పూర్తి అయ్యే దశ వరకు ప్రతి ఒక్క రైతుకి మేము అందుబాటులో ఉంటూ, అదేవిధంగా రైతు మిత్రులు చెప్పినటువంటి సలహాలు సూచనలు కూడా ఎప్పటికప్పుడు కంపెనీకి చేరవేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా నాణ్యమైన విత్తనాలు ఎలా ఇవ్వాలి అనే దాని మీద దృష్టి పెడుతూ ఈ విధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క విత్తనాన్ని కూడా No.1 క్వాలిటీతో 100% ప్యూరిటీ తోటి జర్మినేషన్ ప్యూరిటీ తోటి అందించడానికి క్వాలిటీ విత్తనాలు ఇవ్వడానికి కర్షక్ సీడ్స్ ఎప్పుడూ కూడా మీకు కృషి చేస్తుంది. ఈ సంవత్సరం మార్కెట్ ఒడిదుడుకులు ఉన్న తక్కువ రేటు మార్కెట్ పోతున్నా కూడా మార్కెట్లో ఉన్నటువంటి అన్ని విత్తనాల కంటే కూడా మన సూపర్ టైగర్ విత్తనం 1000 నుంచి 1500 రేటు ఎక్కువ పెట్టి కొనడానికి అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నాం. ఎందుకంటే పోయిన సంవత్సరం మన నాగేశ్వరరావు గారు కళ్ళంలోనే జెండాపాట 21,000కు అమ్మడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కాయ క్వాలిటీని చుట్టుపక్కల రైతులు కూడా గమనించి ప్రతి ఒక్క రైతు కూడా ఇది డీలక్స్లోనే పోద్ది, గ్రేడ్ 1లోనే పోద్ది అని చెప్పి అంటున్నారు. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి కర్షక్ క్రాప్ సైన్స్ వారి సూపర్ టైగర్ విత్తనాన్ని సాగు చేసి అధిక దిగుబడులు పొంది అధిక లాభాలు పొందవలసిందిగా కోరుతున్నాను.